ప్రస్తుత కాలంలో వివాహితర సంబంధాలు పెరిగిపోయాయి. కట్టుకున్న భార్య భర్త ఉండగానే ఇతర వ్యక్తులతో మహిళలు సంబంధం పెట్టుకుని పచ్చని కాపురాన్ని పాడు చేసుకుంటున్నారు. ప్రియుడు ప్రియురాలు మోజు ముసుగులో అసలు బంధాన్నే తెంచుకుంటున్నారు. ఇలాంటి అక్రమ సంబంధాలే కారణంగా హత్యలు, గొడవలు జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా ఇలాంటి వివాదాలే దర్శనమిస్తున్నాయి. తాజాగా బెంగళూరులో వివాహేతర సంబంధం రోడ్డెక్కింది. తన భర్తతో రాసలీలలు జరుపుతున్న మహిళ ఇంటికి భార్య వెళ్లి వార్నింగ్ ఇచ్చింది.
గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
మరోసారి తన భర్తతో కనిపిస్తే తోళ్లు తీస్తానని హెచ్చరించింది. బెంగళూరులో మారుతి లేఅవుట్ దొడ్డగుబ్బి మెయిన్ రోడ్లో ఓ ఘటన జరిగింది. ఓ మహిళ ఇంటి నిర్మాణానికి కంకర ఇసుకను శరణ్ అనే వ్యక్తి వద్ద కొనుగోలు చేసింది. అతడితో బాగా పరిచయం పెంచుకుంది. ఈ క్రమంలో ఇద్దరి మధ్య అక్రమ సంబంధం ఏర్పడింది. చెట్టా పట్టాలేసుకుని తిరిగారు. రహస్యంగా కలుసుకుంటూ వస్తున్నారు. ఎవరికీ తెలియదులేని భావించారు. కానీ చేసిన తప్పున ఏదో ఒకరోజు బయటపడాల్సిందే. అలానే వీరి చీకటి బాగోతం కూడా బట్టబయలైంది. శరణ్ భార్యకు తెలియడంతో ఆమె ఇద్దరికి వార్నింగ్ ఇచ్చింది. ఇద్దరు కొన్ని రోజులు బాగానే ఉన్నారు. కానీ కొంతకాలంగా ఇద్దరు తిరిగి దగ్గరయ్యారు. ఇద్దరు కలిసి ఒక మాల్కి వెళ్లారని శరణ్ భార్యకి తెలియడంతో ఆమె ఆగ్రహంతో ఊగిపోయింది. నేరుగా భర్తతో అక్రమ సంబంధం పెట్టుకున్న మహిళ ఇంటికెళ్లిన భార్య ఆమె బంధువులతో గొడవకు దిగింది. ఈ నెల రెండున రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు కెంపరాజు శరత్లతో కలిసి సుమంత ఆ మహిళ ఇంటికి వెళ్లి కిటికీ అద్దాలు, ఫర్నిచర్ను ధ్వంసం చేసింది. మరోసారి తన భర్తతో కనిపిస్తే బాగుండదని హెచ్చరించింది. అయితే వారి దాడిలో పూర్తిగా నష్టపోయానని ఆ మహిళ కొత్తనూరు పోలీసులకు ఫిర్యాదు చేసింది. తన ఇంటిపై దాడి చేసి లక్షల ఆస్తి విలువలు చేసే వస్తువులు ధ్వంసం చేశారని పేర్కొంది. గొడవ చేసిన వీడియోలను సాక్ష్యంగా పోలీసులకు అందజేసింది. అయితే పోలీసులు మాత్రం తనను పట్టించుకోవడం లేదని వాపోయింది. బయటపడితే కాపురాలు కూలుతాయి, జీవితాలు నాశనం అవుతాయని తెలుసు. కానీ పలువురిలో మార్పు రావడం లేదు. కట్టుకున్న వారిని మోసం చేసి రహస్యంగా రాసలీలలు సాగిస్తున్నారు. అడ్డంగా దొరికిపోయి పరువు పోగొట్టుకుంటున్నారు. పరువు పోవడమే కాదు, అక్రమ సంబంధాలు కారణంతో హత్యలు సైతం జరగడం కలకలం రేపుతుంది. ప్రియుడు మోజులో భర్తను, ప్రియురాలి మోజులో భార్యను చంపుతున్న ఘటనలు వెలుగు చూడడం ఆందోళన కలిగిస్తుంది. భార్య భర్త వక్రబుద్ధి కారణంగా పిల్లల జీవితాలు అంధకారంలోకి వెళ్లిపోతున్నాయి.